లైనెంబడి లైఫు నెట్టి డెత్ నట్ల ఉరిమి చూసి, లైనెంబడి లైఫు నెట్టి డెత్ నట్ల ఉరిమి చూసి, రెప్పనెట్ల రెపరెపలకు రేయి పగలు అప్పగించి, పిడిగొచ్చిన పీడొచ్చిన ఫిరంగుల మోతొచ్చిన బుల్లెట్టుల వానొచ్చిన కాళరాత్రి యముడొచ్చిన, ఎవడొచ్చిన ఏదొచ్చిన ఎప్పుడొచ్చిన ఎట్లొచ్చిన ధగ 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 మెరుపు లెక్క గణ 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 మ్రోగెటోడ, భయమంటే తెలియదసల భగ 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 మండెటోడ, బడాచోరు బద్మాషుల భరతమట్ల పట్టెటోడ, ముంగటుండె మొనగాడివి మనిషిగున్న మహానువి, డేరింగుకు దూసురావి దేశమాత డార్లింగువి. బార్డరుల నువ్వుంటే భారత్లా బతికేస్తిమి, బార్డరుల నువ్వుంటే భారత్లా బతికేస్తిమి, పడగ ఎత్తి నువ్వుంటే తిని పంట మేముంటిమి, గన్నెట్టి నువ్వుంటే మాగోలల మేముంటిమి, సలికి వణికి నిలబడితే సల్లగా మరి మేముంటిమి, జెండా నువ్వు నిలబెడితే నీడలట్ల నిలుసుంటిమి, నీ వాళ్లకు దూరమైతే నా వాళ్లతో మజాగుంటి, నీ మైండులో ఏముంటదో అట్లెట్లా నిలబడతావో, బుల్లెట్టుని నవ్వుకుంట గట్లెట్లా మింగేస్తావో. దూరెటోడు దుంకెటోడు బయట నుండి కాల్చెటోడు బాంబులట్ల ఇసిరేటోళ్ళు యుద్ధాలని ఎగిరేటోళ్ళు, మన సెల్లిని కెలికెటోళ్ళు మన తల్లిని తిట్టేటోళ్ళు, తెలువకుంట లోనికొచ్చి దొమ్మిడీలు చేసేటోళ్ళు, పిచ్చి కూతలేవో కూసి పుల్లలట్ల పెట్టేటోళ్ళు, బందూకులు చేతులట్టి భయభ్రాంతులు చేసేటోళ్ళు, మతమనే మందు పెట్టి మందినట్ల ముంచెటోళ్ళు, నలువైపుల నాయాళ్ళు నాశనం కోరేటోళ్ళు. మన ఇంటిని మనముగాక వేరెవ్వడు కాపాడాల, తుఫానులు సునామీలు మనమెదురు ఈదాల, ప్రతివాడొక సైనికుడై కవ్వాతు సేయాల, నరకాసురులంతమై దీపావళి రావాల. సలాము సైనికుడా సెల్యూట్ సోదరా, నీ ఎనకే మేమున్నము కేకనేస్తే ఉరికొస్తము, నువ్వు వదిలిన ఎంగిలిరా నే పీల్చే ఈ గాలి, అమరుడివై గుండెలట్ల నిలుసుంటవు లబుడబ్బుగా.